Hi friends, welcome to Tiranga T V. June ఇరవై ఐదున అంటే నిన్న girija tikku వర్ధంతి. ఈమె జమ్మూ కాశ్మీర్ హిందూ మహిళ. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఇదే అంటే నిన్నటి రోజున ఇస్లామిక్ ఉగ్రవాదులు ఆమెను అత్యంత కిరాతకంగా హత్య చేశారు. కశ్మీరీ పండితుల కుటుంబం నుంచి వచ్చిన girija tikku స్వస్థలం బందిపోరా. కాశ్మీర్లోని ఓ పాఠశాలలో ల్యాబ్ అసిస్టెంట్గా పనిచేసేవారు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో లోయలో ఇస్లామిక్ ఉగ్రవాదం పేట్రేగిపోయింది. అక్కడి హిందువులను అతి క్రూరంగా హత్య చేశారు. ఈ క్రూరత్వాన్ని చూసి భయపడి చాలా మంది కశ్మీరీ పండిట్లు ఇండ్లను వదిలి రాత్రికి రాత్రే వెళ్ళిపోయారు. ఇలా వెళ్ళిపోయిన వారిలో girija tikku ఆమె ఫ్యామిలీ కూడా ఉన్నారు. ఒక రోజున లోయలో పరిస్థితి అంతా బాగుందని ఆమె భావించింది. అంటే నెల శాలరీ తీసుకోవడానికి స్కూల్కి రావాలంటూ టిక్కుకు ఓ ఫోన్ కాల్ వచ్చింది. దీనిని గుడ్డిగా నమ్మేసిన టిక్కు స్కూల్కి వెళ్ళి తిరిగి వస్తున్న టైంలో తనను అన్నోన్ పర్సన్స్ వెంబడిస్తున్నారని మాత్రం తెలుసుకోలేకపోయింది. ఆ టైంలోనే ఐదుగురు దుండగులు ఇస్లామిక్ ఉగ్రవాదులు గిరిజనను కిడ్నాప్ చేశారు. గుర్తు తెలియని ప్రదేశానికి తీసుకెళ్లారు. ఈ కిడ్నాప్ ఉదంతాన్ని ఆమె సహోద్యోగి స్థానికులు చూస్తున్నా ఎవ్వరూ ఎదురించలేకపోయారు. చూస్తూ మౌనంగా ఉండిపోయారు. అపహరణ జరిగిన కొన్ని రోజుల తర్వాత ఆమె మృతదేహం రోడ్డు పక్కన అతి భయంకరమైన స్థితిలో కనిపించింది. ఆమెను అతి దారుణంగా సామూహికంగా అత్యాచారం చేసి చిత్రహింసలకు గురి చేశారని శవ పరీక్షలో తేలింది. ఆమె ప్రాణాలతో బతికి ఉన్న సమయంలోనే ఓ రంపంతో ఆమెను రెండు ముక్కలుగా చేశారు. ఇంత ఘోరం ఎందుకంటే ఆమె హిందూగా పుట్టడమే ఆమె చేసిన నేరం. అది కూడా కశ్మీరీ పండితుల వంశంలో పుట్టడం. Girija టిక్కును అతి క్రూరంగా చంపి ఇన్ని సంవత్సరాలు గడిచిన వారి కుటుంబం మాత్రం ఇప్పటికీ న్యాయం కోసం ఎదురు చూస్తూనే ఉంది. టిక్కు కుటుంబంతో పాటు ఇస్లామిక్ ఉగ్రవాదుల చేతిలో ప్రాణాలు కోల్పోయిన ఇతర హిందూ కుటుంబాలు కూడా ఇప్పటికీ న్యాయం కోసం కళ్ళలో ఒత్తులేసుకొని చూస్తున్నాయి. మరి ఇప్పటికైనా ఆ కుటుంబాలకు Girija టిక్కుకు న్యాయం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you for watching this video. Jai Hind.